హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎప్పట్లానే ఒక హెల్దీ స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. చాలా చాలా ఈజీగా రాగి బూరెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ప్రిపరేషన్ కూడా ఈజీగా అయిపోతుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వటం కోసం కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఈ రాగిపిండి బూరెల కోసం ఒక ముప్పావు కప్పు నుండి ఒక కప్పు దాకా బెల్లం తీసుకోండి. అండ్ ఒక రెండు కప్పుల దాకా రాగిపిండి తీసుకోండి. రెండు కప్పుల రాగిపిండికి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ వీటిని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు నువ్వులు వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా నువ్వులు వేసుకొని వీటిని కాస్త దోరగా వేయించుకోవాలి. ఈ నువ్వులు ఇలా కాస్త వేగిన తర్వాత ఇందులోనే ఒక రెండు స్పూన్లు దాకా ఎండు కొబ్బరి పౌడర్ కూడా వేసుకోండి. ఇలా ఎండు కొబ్బరి పౌడర్ కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ వేడికే కొబ్బరిని ఫ్రై చేసుకోండి. ఇక ఇది ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొబ్బరి నువ్వుల్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మరలా ఇదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఇందులో ముందుగా తీసుకున్న బెల్లాన్ని వేసుకొని బెల్లం మునిగేంత వరకు నీళ్లు వేసుకొని ఈ బెల్లం మొత్తం కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోండి. అండ్ ఈ రాగిపిండి బూరెల్లోకి బెల్లాన్ని పాకంలాగా ఏం పట్టక్కర్లేదు, జస్ట్ బెల్లం వాటర్లో కరిగితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా బెల్లం అంతా నీళ్ళల్లో కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకున్నాను. ఇక స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ముందుగా మనం నువ్వులు కొబ్బరిని వేయించుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాం కదా, ఇందులోనే ఒక రెండు కప్పుల దాకా రాగిపిండి కూడా తీసుకోండి. ఇలా ఒక రెండు కప్పులు రాగిపిండి వేసుకొని తర్వాత ఒక పావు స్పూన్ దాకా మంచి ఫ్లేవర్ కోసం యాలుకల పొడి వేశాను. ఇక ముందుగా కరిగించుకొని పక్కన పెట్టుకున్న బెల్లం నీళ్ళను కూడా వడకట్టుకొని ఇందులో వేసుకోండి. ఏదైనా నలకలు లాంటివి ఉంటే పోతాయి. ఇలా బెల్లం వాటర్ మొత్తం వేసుకొని పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. బెల్లం వాటర్ వేడిగా ఉండాలా చల్లగా ఉండాలా అని డౌట్ వస్తుంది మీకు. వేడిగా ఉన్న వాటర్నే ఈ రాగి పిండిలో వేసుకొని కలుపుకోండి. వేడిగా ఉంటాయి కాబట్టి స్పూన్తో కలిపారంటే చేయి కాలకుండా ఉంటుంది. చక్కగా ఇలా బెల్లం వాటర్ అంతా పిండిలో కలిసిన తర్వాత కాస్త ఇది చల్లారుతుంది. ఇప్పుడు చేత్తో ముద్దలాగా బాగా కలుపుకోండి. ఈ ముద్ద వచ్చేసి మనకి గట్టిగా ఉండకూడదు, కొంచెం సాఫ్ట్గా ఉండాలి. అలా సాఫ్ట్గా ఉంటేనే బూరెలు కూడా చక్కగా పొంగుతాయి. చుట్టూ క్రాక్స్ రాకుండా రౌండ్ షేప్లో వచ్చేస్తుంది బూరె కూడా. ఇలా పిండిని సాఫ్ట్గా తడుపుకోండి. బెల్లం వాటర్ సరిపోకపోతే మరి కొంచెం నీళ్లు కానీ లేదా పాలు కానీ వేసుకొని తడుపుకోవచ్చు. ఇలా పిండి సాఫ్ట్గా ఉండేట్లుగా తడుపుకొని ఇప్పుడు పిండిని ముద్దల్లాగా తీసుకోండి. చిన్న చిన్న ముద్దల్ని తీసుకోండి. ఇలా చిన్న సైజ్ ముద్దల్ని తీసుకొని ఒక కవర్ మీద బూరెల్లాగా ఒత్తుకోవాలి. ముందుగా నేను ఒక నాలుగు ముద్దల్ని అయితే చిన్న సైజ్ ముద్దల్ని తీసుకున్నాను.
ఇప్పుడు వీటిని క్రాక్స్ రాకుండా చేతికి తడి అప్లై చేసుకొని చుట్టూ రౌండ్గా వచ్చేలాగా క్రాక్స్ లేకుండా ఒత్తుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఒత్తుకోండి. ముందు మనం ఫస్ట్ కలిపిన వెంటనే పిండి సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి క్రాక్స్ ఎక్కువగా రావు. తర్వాత తర్వాత పిండి ఆరిపోతుంది, అప్పుడు క్రాక్స్ వచ్చే అవకాశం ఉంది. అలాంటప్పుడు మరొక స్పూన్ నీళ్లు వేసుకొని పిండిలో ఒక్కసారి బాగా కలుపుకొని సాఫ్ట్గా వచ్చిన తర్వాత మరలా ఇలా బూరెల్ని చేసుకున్నారంటే చక్కగా అన్ని బూరెలు ఒకే షేప్లో రౌండ్గా పొంగుతూ వస్తాయి. పిండి ఆరిపోయేసరికి గట్టిగా అవుతుంది కాబట్టి వాటర్ వేసుకుంటూ తడుపుకుంటూ ఇలా చిన్న చిన్న ముద్దల్ని చేసుకొని పిండి ముద్దల్ని బూరెల్ని ఒత్తుకోండి. పిండి సాఫ్ట్గా ఉంటేనే బూరె క్రాక్ రాకుండా చక్కగా రౌండ్గా వస్తుంది, బాగా పొంగుతుంది. ఇలా నేను తీసుకున్న పిండి ముద్దల్ని అయితే బూరెల్లాగా ఒత్తుకున్నాను. ఇక ఇప్పుడు ఈ బూరెల్ని వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందుకోసం నేను ముందుగానే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఈ ఆయిల్ బాగా వేడిగా ఉంది. ఇప్పుడు ఇందులో ఒక్కొక్క బూరెని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎక్కువగా ఒకేసారి నాలుగైదు బూరెలు వేశారంటే చక్కగా పొంగవు. సో ఒకటి రెండు బూరెలు వేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే అన్ని బూరెలు బాగా పొంగుతాయి, చాలా చక్కగా రౌండ్ షేప్లో వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత బాగా పొంగిందో. మొదట నేనైతే ఒక్క బూర వేసి ట్రై చేశాను, వస్తుందా పొంగుతుందా లేదా అనేది. చాలా చక్కగా పొంగుతుంది. సో మరలా మరొక రెండు బూరెలు వేసి ఫ్రై చేస్తున్నాను. ఇలా ఒకటి రెండు బూరెలు వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకున్నారంటే అన్నీ బాగా పొంగుతాయి. చూసారు కదా ఎంత బాగా పొంగాయో. ప్రతి ఒక్క బూరె కూడా ఇంతే పర్ఫెక్ట్ షేప్లో పొంగుతుంది. అండ్ మీరు బూరెలు చేసుకునేటప్పుడు మరీ మందంగా కూడా చేసుకోకూడదు, అలా అని మరీ పల్చగా కూడా చేసుకోకూడదు. కాస్త థిక్ లేయర్ ఉంటే సరిపోతుంది. మరీ మందంగా చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా పొంగవు, మరీ పల్చగా చేసుకున్నారంటే ఒకవైపు మందంగా ఉండి ఒకవైపు పల్చగా ఉంటుంది బూరె. ఇలా మీడియం సైజులో చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే చక్కగా రెండు వైపులా ఒకే మందంతో ఫ్రై అవుతుంది బూరె. చూసారు కదా, ప్రతి ఒక్కటి ఇంతే పర్ఫెక్ట్గా పొంగాయండి. అండ్ ఇది మాత్రం మర్చిపోవద్దు, పిండి ఆరే కొంది క్రాక్స్ వచ్చేస్తాయి మీరు బూరె ప్రెస్ చేసుకుంటుంటే. అలాంటప్పుడు కొంచెం ఒక స్పూన్ అర స్పూన్ వాటర్ వేసుకొని పిండి కలుపుకొని బూరెల్ని ప్రిపేర్ చేసుకున్నారంటే చక్కగా రౌండ్గా వస్తాయి, క్రాక్స్ లేకుండా బాగా పొంగుతాయి కూడా. అలాగే బూర చేసుకునేటప్పుడు పల్చగా కాకుండా మందంగా కాకుండా మీడియంగా చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా నేను బూరెలు అయితే ఫ్రై చేసుకున్నాను మొత్తం పిండితో. చాలా చక్కగా పొంగాయి అన్నీ.
రెండు లేయర్స్ లాగా వస్తాయి. తింటుంటే భలే రుచిగా ఉన్నాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే నాలుగు రోజుల పాటు నిల్వ ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారు. ఈ హెల్దీ అండ్ టేస్టీ రాగి బూరెలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. రాగులతో రాగి పిట్టు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు తినాల్సిన హెల్దీ రెసిపీ ఈ రాగి పిట్టు. కనుక వారానికి ఒక్కసారి చేసుకొని తిన్నా సరే చాలా హెల్దీగా ఉంటారు. వయసుకు వచ్చిన పిల్లలైతే కంపల్సరీగా తినాలి. ముందుగా అయితే ఈ రాగి పిట్టు కోసం రాగుల్ని ఒక రెండు కప్పులు తీసుకున్నాను. ఈ రాగుల్లో ఉండే ఇసుక, మట్టి లాంటివి ఏమీ లేకుండా శుభ్రం చేసే తీసుకున్నాను. మీరు కావాలంటే ఒకటికి రెండు సార్లు కడిగి ఎండలో ఎండపెట్టేసైనా తీసుకోవచ్చు. మట్టి, ఇసుక లాంటివన్నీ పోయేంత వరకు చెరిగి తర్వాత శుభ్రంగా ఒక క్లాత్తో తుడిచేసి తీసుకున్నాను. ఈ రెండు కప్పుల రాగుల్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇలా రాగులు మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. కొంతమంది రాగి పిండితో చేస్తారు ఈ పిట్టు. రాగి పిండితో అయితే అంత టేస్టీగా ఉండదండి. మనకి ప్యాకెట్లో దొరుకుతుంది కదా పిండి, ఆ పిండితో అంత రుచిగా ఉండదు. ఇలా రాగులు మిక్సీ పట్టుకొని కొంచెం బరగ్గా రాగి పిట్టు చేసుకుంటేనే బాగుంటుంది. రాగులనైతే ఇలా కొంచెం పలుగ్గా ఉండేట్లుగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. తరువాత ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని కాస్త ముద్దలాగా అయ్యే విధంగా కలుపుకోవాలి. అంటే మనం గట్టిగా పట్టుకుంటే ముద్దలాగా అవ్వాలి, వదిలేస్తే పొడి పొడిగా అవ్వాలి. అలా కలుపుకోవాలి. మరి ఎక్కువ వాటర్ వేసి గట్టి ముద్దలాగా తడుపుకోకండి. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ రాగులకి కన్సిస్టెన్సీకి కరెక్ట్గా ఉండేట్లుగా వాటర్ని వేసుకొని తడుపుకొని తీసుకోండి. చూసారు కదా, ఇలా పొడి పొడిగా ఉండాలి, తేమగా ఉండాలి ఈ పిండి అంతా మనకి. చేత్తో కనుక గట్టిగా ప్రెస్ చేశారంటే ముద్ద అయిపోతుంది. తర్వాత మళ్ళీ మామూలుగా అనేస్తే పొడి పొడిగా అయిపోతుంది. అలా కలుపుకోండి. తర్వాత ఒక చిప్ప ఎండు కొబ్బరి చిప్పని తీసుకున్నాను, చిన్న సైజ్ చిప్పని. ఈ చిప్పనైతే ఇలా తురుముకొని తీసుకోవాలి. పచ్చి కొబ్బరి వేస్తే ఈ పిట్టు ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. సో ఎండు కొబ్బరి తీసుకోండి. ఇలా ఒక కప్పు ఎండు కొబ్బరి కూడా తురుముకొని తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక గిన్నెలో నీళ్లు వేసుకోవాలి. నేనైతే ఒక మూడు గ్లాసులు నీళ్లు దాకా తీసుకున్నాను. దీనిపైన ఇలా ఒక వైట్ క్లాత్ కానీ మీ దగ్గర ఏ కాటన్ క్లాత్ ఉంటే ఆ కాటన్ క్లాత్ని ఈ విధంగా టైట్గా కట్టేసేయండి. గిన్నె కొంచెం పెద్ద సైజు గిన్నె తీసుకోండి, వాటర్ ఎక్కువగా తీసుకోండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా క్లాత్ని గిన్నెకి కట్టేసిన తర్వాత ముందుగా మనం రాగి పిండిని కలుపుకొని పెట్టుకున్నాం కదా, ఇందులో తురుముకున్న కొబ్బరి కూడా వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి.
పచ్చి కొబ్బరి కంటే ఈ రాగి పిట్టుకి ఎండు కొబ్బరే బాగుంటుంది. ఇలా ఎండు కొబ్బరి మొత్తం పిండిలో బాగా కలిసిన తర్వాత ఈ పిండిని ముందుగా మనం క్లాత్ కట్టుకున్నాం కదా, ఆ క్లాత్ మీద పరుచుకోండి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం పిండినైతే క్లాత్ మీద ఈక్వల్గా పరుచుకోవాలి. ఎడ్జెస్ని గ్యాప్ వదిలేసి పరుచుకోండి పిండిని. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా రాగి పిండిని అయితే మొత్తం గిన్నె మీద క్లాత్ కట్టేసి ఆ క్లాత్ మీద పరుచుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసుకోండి. ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని దీని మీద మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నేను మొత్తంగా ఒక పదిహేను నిమిషాలు అయితే ముందు ఉడికించాను. పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత మూత ఓపెన్ చేస్తే ఇలా ఉంది. పిండి ఇంకా కొంచెం పొడి పొడిలాడుతూనే ఉంది. నోట్లో వేసుకుంటే కొంచెం బరగ్గా తగులుతుంది, అంటే రాగి పిండి ఇంకా బాగా ఉడకలేదు అన్నట్టు. తర్వాత మళ్ళా మూత పెట్టేసి మరొక పది నిమిషాలు అయితే ఉడికించాను. మొత్తం ఇరవై నుండి ఇరవై ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే రాగి పిట్టు అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, నేను ఒక ఇరవై ఐదు నిమిషాల పాటు ఉడికించిన తర్వాత మూత తీసి చక్కగా ఇలా ఓపెన్ చేస్తే ఇదంతా బాగా ఉడికిపోయింది. ఇక స్టవ్ ఆఫ్ చేసి దించేసి పక్కన పెట్టుకొని ఈ క్లాత్ మీద నుండి ఈ రాగి పిట్టును మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇలా ఉడికించుకున్న రాగి పిట్టు మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని విడివిడిగా కొంచెం పొడి పొడిగా అయ్యే విధంగా అనుకొని బెల్లం తురుముని ఒక కప్పు వేసుకోండి. రెండు కప్పుల రాగి రాగులైతే ఒక కప్పు బెల్లం పొడి వేసుకోవాలి. బెల్లాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను ముందుగానే నేను. ఆ బెల్లాన్ని ఒక కప్పు వేసుకున్నాను. ఈ బెల్లం అంతా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. మీరు స్వీట్ బాగా ఇష్టపడే వాళ్ళైతే ఒకటి పావు కప్పు వరకు వేసుకోండి. రెండు కప్పుల రాగులకి ఒకటి పావు కప్పు బెల్లం సరిపోతుంది. మీరు ఒకటి పావు కప్పు కంటే ఎక్కువ వేసుకుంటే మరీ తీయగా అనిపిస్తుంది. ఈ రాగి పిట్టు వచ్చేసి కొంచెం మైల్డ్ స్వీట్తో ఉంటేనే బాగుంటుందండి. ఇలా బెల్లం అంతా ఇందులో కలిసిన తర్వాత ఒక మూడు చిటికెళ్ళు దాకా సాల్ట్ వేసుకున్నాను. ఇది కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఉప్పు ఇంకా బెల్లం వేసుకున్నారంటే బెల్లం కొంచెం వేడికి కరిగి టేస్ట్ బాగుంటుంది పిట్టు. తర్వాత ఒకటిన్నర స్పూన్ దాకా యాలకుల పొడి కూడా వేసుకున్నాను మంచి ఫ్లేవర్ కోసం. ఇలా యాలకుల పొడి కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. కాస్త చల్లారిన తర్వాత చేత్తో పొడి పొడిగా అయ్యే విధంగా ఈ విధంగా కలుపుకొని తర్వాత ముద్దల్లాగా చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకున్నారంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ రాగి పిట్టు తినచ్చు. చాలా బాగుంటుంది. రెండు రోజుల పాటు నిల్వ ఉంటుంది. అంటే ఈరోజు చేసుకున్నారంటే రేపు ఈవినింగ్ వరకు బాగుంటుంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ రాగి ముద్దని స్టీమ్ చేసుకొని ఒక్కసారి తీసుకున్నారంటే వేడిగా కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే వారం రోజులైనా పాడైపోదు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా మీద నమ్మకం ఉంచి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. తిన్నాక మీరే అంటారు ఎంత టేస్టీగా ఉంది అని.
చూడటానికి మీకు పొడి పొడిగా ఉండటం వల్ల తినాలంటే ఎలా తింటారు అనిపిస్తుందేమో, కానీ ఒక్కసారి తిన్నారంటే మీకే తెలుస్తుంది. ఇది పాతకాలం నాటి అమ్మమ్మల రెసిపీ. ఎదిగిన పిల్లలకు ఇలా పిట్టు చేసి పెట్టారంటే వారానికి ఒకటి రెండు సార్లైనా పిల్లలు చాలా ఆరోగ్యంగా, బలంగా, నడుము, ఎముకలు అన్నీ గట్టిగా తయారవుతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ పిట్టు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watch it friends. Bye.